BRS రాష్ట్ర కార్యదర్శి తాడూరి శ్రీనివాస్తో మనం మాట్లాడుతున్నాం. శ్రీనివాస్ గారు, ఎందుకు మాటి మాటికి తెలంగాణలో షిండే పేరు వినిపిస్తోంది?
యా ఇది BJP వాళ్ళు ప్రతి రాష్ట్రంలో పోయినప్పుడు వారు మాట్లాడుతున్నారు. ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు, రాష్ట్రాల యొక్క నాయకులు ఇంతమంది మాట్లాడుతూ ఉన్నారు, షిండేలను సృష్టిస్తాం, ఇక్కడ కూడా షిండే ఉన్నాడని వారే అన్నారు ప్రసంగాలలో. మీకు కావాలంటే వీడియోస్ కూడా ఇస్తాను. సో అయితే నేనేమంటున్నానంటే ఆల్రెడీ వాళ్ళు శివసేన ఎవరైతే స్నేహితం చేస్తారో BJP తో వారినే వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. వన్ నేషన్ వన్ కంట్రీ, ఒకే భావజాలం, ఒకే భాష ఉండాలి అనేది రకంగా వారు ఏం చేస్తూ ఉన్నారంటే కాంగ్రెస్ ఎక్కడున్నా సునాయాసంగా వారు గెలుచుకోగలుగుతూ ఉన్నారు. కానీ ప్రాంతీయ పార్టీలు ఉన్న దగ్గర వాళ్ళు పప్పులు ఉడకట్లేదు BJP పార్టీ. అందుకే వీరు ఏంటంటే మమతా బెనర్జీ, కేజ్రీవాల్ గారు, కేసీఆర్ గారు, ఒరిస్సా బిజు పట్నాయక్ గారు, ఈ రకంగా అనేక మంది, నవీన్ పట్నాయక్ గారు, ఈ రకంగా ఎవరిని కూడా వాళ్ళు ప్రాంతీయ పార్టీలను ఏం చేయలేకపోతా ఉన్నారు. సౌత్ ఇండియాలో ఎంట్రీ దొరకట్లేదు. సో అందుకని ఒక పెద్ద కుట్రకి ఏంటంటే మొదటి దశలో కాంగ్రెస్ వచ్చినా పర్వాలేదని వాళ్ళిద్దరు ఒకటైపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రమోట్ చేస్తూ నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ నుండి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో మూడు రాష్ట్రాలను BJP కొట్టుకుపోయింది. సో ఈ ఒక్క తెలంగాణలోనే వచ్చింది. సో ఆ రకంగా కర్ణాటక, తెలంగాణలో ఇంకొక దగ్గర ఉన్నది హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ అది కూడా ఇప్పుడు అంత కింద మీద అయిపోయింది. సో నేనేమంటున్నానంటే ఈ ప్రాంతీయ పార్టీలను ఏ రకంగానన్నా ఫెడరల్ స్ఫూర్తికి విఘాతంగా ఒక నేషన్ని మొత్తం గుండు గుత్తాగా ఒక ప్రెసిడెంట్ రూల్ లాగా చేయాలనే కుట్రకి ఈ BJP పార్టీ తెరలేపుతా ఉంది. దాంట్లో భాగంగా కాంగ్రెస్తో మిలాఖత్ అయింది. మేమంటాం మిలాఖత్కి ఎగ్జాంపుల్స్ కూడా అనేకం చూపించినాం. సో ఈ రాష్ట్ర పరిస్థితులకే వస్తే ఇవాళ అదాని గారిని అగ్రిమెంట్స్ ఎందుకు జరుగుతాయండి? ప్రధాన ప్రధాని మోడీ గారి ఇంట్రెస్టే కదా. ఈవెన్ శ్రీలంక కంట్రీని కానీ, అక్కడ ప్రధానమంత్రులను కానీ, అక్కడ గవర్నమెంట్ని కానీ మీరు అదానితో ఒప్పందాలు చేసుకోనని వీరు చెప్తే అది బయటకు వచ్చి అక్కడ దేశంలోనే ధర్నాలు జరిగినాయి, మొత్తం ప్రజలు విప్లవించినారు అక్కడ. సో ఇటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. సో అటువంటి మొన్ననే మనకు ఆరు లక్షల కోట్ల రూపాయల వరకు వేవ్ ఆఫ్ చేసినారు ఎన్పిఏ అకౌంట్స్ని. ఈ రకంగా BJP యొక్క వారి యొక్క బినామీలతో మీరు చర్చలు జరిపి ఆ పెట్టుబడి మాత్రమే మీరు దావోస్కు పోయి తీసుకురావడం. రెండోది ఈరోజు బడే బాయ్ చోటే బాయ్ అని మాట్లాడడం కానీ, సో ఆ రకమైనటువంటి ఎంత అంటే ఒకటే పార్టీ చెందినటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ లాగా వేదిక మీద కనిపించడం కానీ, లేకపోతే అనేక విషయాలలో ఇవాళ కేంద్రంతో రాజీ పడడం కానీ, ఈ రకంగా అనేక అంశాలలో BJP కాంగ్రెస్ పార్టీ. మీకు ఇంకా ఎగ్జాంపుల్స్ కావాలంటే మున్సిపాలిటీలలో అవిశ్వాస తీర్మానాలలో లోకల్ లోకల్ బాడీస్లో మొన్న BJP కాంగ్రెస్ కలిసి చైర్మన్లను ఎన్నుకున్నారు BRS మీద అవిశ్వాసం పెట్టి. సో ఈ రకంగా అనైతిక పొత్తులకు దారితీస్తూ ఉన్నారు. కాబట్టి విత్ ఎగ్జాంపుల్స్ మేము ప్రజల ముందు పెడతా ఉన్నాం. ప్రజల ముందు పెట్టగానే మీరు బెంబేలు ఎత్తిపోతూ ఉన్నారు. ఈరోజు నేను ఏమంటున్నానంటే కొంత ఓపిక కూడా ఉండాలి కదా ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వారికి. మానవ బాంబులను సృష్టిస్తాం అంటే హత్యా రాజకీయాలు తీసుకొస్తారా? ఈరోజు మేము పేగులు తీసి మెడకేసుకుంటాం, ఇటువంటి భాష చిన్నపిల్లలు భయపడతారు కదా. సో అటువంటి భాష మంచిది కాదు కదా. ఇవాళ ఇంటింటికి టీవీ, సోషల్ మీడియా మాధ్యమాలు అయినాయి, మాట్లాడలేదు.
అలాంటి భాష కేసీఆర్ ఎప్పుడు మాట్లాడలేదా ఇది వరకు?
అంత తీవ్రమైన పదజాలం మానవ బాంబులను మేము ఉద్యమంలోనే అనలేదు.
నేను ఏమంటున్నానంటే ఎందుకు అంత ఆక్రోశం ఎందుకు? మీరు already you are in power, C M పోస్ట్లో ఉన్నారు, అత్యున్నతమైనటువంటి పదవి. ఇంకా దానికి మించి మీ రాహుల్ గాంధీ గారు అక్కడ దేశ ప్రధానిగానైతే రానియరు, నేషనల్ ప్రెసిడెంట్గా కూడా ఉండదు. సో మీరు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీకు ఓపిక ఎంత ఎదిగినారు, మీకు ఓపిక అవసరం, మీరు కొంత మేరకు ఆ రకంగా మాట్లాడాలి కదా. సో అనవసరంగా ప్రజల్ని రెచ్చగొట్టేది ఎందుకు? ఎవరు కూలగొడతా అన్నారు అంటే మమ్మల్ని కూలగొడతా అన్నారు, కూలగొడతా అన్నారు అని చెప్పి ప్రజల్ని అగో ఆయన కూలగొట్టే ప్రయత్నం చేసిండు కాబట్టి మేము ఎమ్మెల్యేలు లాక్కున్నామని, ఇదంతా కూడా మా పార్టీ ఎమ్మెల్యేలని ఏదన్నా ఒకరిద్దరిని లాక్కునే ప్రయత్నాలు చేయడానికి, దానికో జస్టిఫికేషన్ ఇవ్వడానికి మాత్రమే.
ఎంతమందిని లాక్కున్నారు? ఎంతమందిని లాక్కున్నారు? పద్నాలుగా, పదమూడా?
లేదు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆ ప్రయత్నాలు, ఆ ప్రయత్నం చేస్తే బెడిసి కొట్టింది అనుకో, అప్పుడు ఏం చెప్పుకోవాలి? అగో వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అన్నారు కాబట్టి నేను ఇవాళ ఎమ్మెల్యేలతో మాట్లాడినా అని చెప్పడం. నీ ఎమ్మెల్యేల మీద నీకు గౌరవం ఉంటే, నీ ఎమ్మెల్యేల మీద నీకు నమ్మకం ఉంటే, ఇప్పుడు మెజార్టీతో గవర్నమెంట్ ఉంది కదా, నీకు అవసరమే లేదు.